తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల పద్నాలుగో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యాస్తమయం వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యము ద్వారా మనం తెలుసుకోవాల్సిన సత్యం, పౌలు గారు ఎఫెసులో ఉన్న సంఘానికి రాస్తూ కోపము అనేటువంటిది సహజ గుణము మానవునికి. ఆ కోపం వలన పాపం అనేటువంటిది చేయకూడదు అనే సంగతిని ఆయన జ్ఞాపకం చేశారు. అందుకే కోపపడుడి కానీ పాపము చేయకుడి. కోపము సహజ లక్షణము కనుక కోపం వలన పాపము చేసేవారుగా ఉండకూడదని, ఒకవేళ ఆ కోపం కూడా సూర్యాస్తమయానికి పోవాలని, సూర్యుడు అస్తమించే సమయము రాకముందే మనలో కోపం పోవాలి. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే కోపం అనేది రాకుండా మనం జాగ్రత్త పడాలని వాక్యం బోధిస్తుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్య బలాలతో నింపమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.